Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా మనకి తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. సో వారందరి కోసం ఈ రోజున పెద్ద శుభవార్త అనుకోవచ్చు. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి సో రేపటి రోజున మే 9వ తారీఖున వచ్చేసి సీతక్క గారు ఏ అప్డేట్ అయితే ఇస్తున్నారు, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కొత్త వాళ్ళకైతే ఏ విధంగా అయితే అప్లికేషన్స్ అయితే జరుగుతున్నాయి, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే చాలా మందికి అయితే కొత్త వాళ్ళకైతే డబ్బులు రావట్లేదు అంటున్నారు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఉన్నారో మన ఆసరా చేయూత పెన్షన్ పథకం కోసం వారందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది మనకైతే జమ చేస్తున్నామని ఈ రోజున సీతక్క గారు మాట్లాడుతూ చెప్పారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో కేవలం ఇప్పుడు వాళ్ళకైతే వృద్ధులకి, ఒంటరి మహిళలకి 2000 రూపాయలు అయితే వస్తున్నాయి. వికలాంగుల సోదరులకు మాత్రం 3000 రూపాయలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. సో హామీ ఇచ్చిన విధంగా గతంలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ డబ్బులు ఏమయ్యాయని ఇప్పటికే మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. సో వారి కోసం వచ్చేసి ఈ మే నెల ఏదైతే ఉందో సో ఈ మే నెలకు సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఇప్పటికీ వచ్చేసి దాదాపు పాత వాళ్ళే 3 లక్షల దగ్గర అయితే ఉంటే ఇంకా కొత్త అప్లికేషన్స్ అనేది చాలా రోజుల నుంచి అయితే చేయలే కాబట్టి ఒకేసారి మనకైతే 5 లక్షల అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగిందండి మన తెలంగాణ మొత్తంలో. సో ఇవన్నీ అప్లికేషన్ చెక్ చేసిన తర్వాత మనకైతే మే నెల అయిపోతుంది కాబట్టి జూన్ నెల నుంచి మాత్రం కూడా డబ్బులు అయితే వస్తాయండి. అందరికైతే మన తెలంగాణలో కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి డబ్బులు అయితే వస్తున్నాయి. తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి మాత్రం 4016 రూపాయలు, వికలాంగ సోదరులకి 6000 రూపాయలు వస్తాయి. ఇంకా డౌట్ అయితే ఉందండి. ఎందుకంటే వాళ్ళకు కూడా మనకైతే 5016 రూపాయలు ఇచ్చే విధంగా అయితే ఉందని మనకైతే తెలుస్తుందండి. సో ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి ఉంది కాబట్టి ఈసారి కొంతవరకు అయితే డబ్బులు అయితే కట్ చేసి ఇస్తుంది కాబట్టి సో మొత్తానికి ఏదేమైనా సరే ఆసరా చేయూత పథకం మొదలు పెడితే చాలనుకుని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో మీ అభిప్రాయం కూడా వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.